రాష్ట్ర నిఘా విభాగాధిపతిగా కుమార్ విశ్వజిత్, విజయవాడ సిపిగా పీహెచ్డీ రామకృష్ణను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. వైకాపాతో అంటకాగిన ఫలితంగా ఇప్పటి వరకు ఈ పోస్టుల్లో ఉన్న పీఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటాను బదిలీ చేసిన ఎన్నికల సంఘం నూతన అధికారులుగా వీరిని నియమించింది. నిబంధనల ప్రకారం వ్యవహరించే అధికారులుగా వీరికి గుర్తింపు ఉంది.
రాష్ట్ర నిఘా విభాగాధిపతిగా సీనియర్ ఐపీఎస్ అధికారి కుమార్ విశ్వజిత్ను, విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా పీహెచ్డీ రామకృష్ణను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. వీరు తక్షణమే బాధ్యతల్లో చేరాలని ఆదేశించింది. విధుల్లో చేరినట్లుగా కంప్లైంట్స్ రిపోర్టును ఇవాళ ఉదయం 11 గంటల్లోగా పంపించాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీ అవినాష్ కుమార్ బుధవారం రాత్రి ఆదేశాలు జారీ చేశారు. వైకాపాతో అంటకాగుతూ 5 ఏళ్లుగా ఆ పార్టీ అరాచకాలకు అడుగడుగునా కొమ్ము కాస్తున్నారంటూ ప్రతిపక్షాలు చేసిన ఫిర్యాదుల ఆధారంగా నిఘా విభాగాధిపతి పీఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ సిపి కాంతిరాణాను ఎన్నికల సంఘం బదిలీ చేసిన సంగతి తెలిసిందే. వారి స్థానాల్లో కుమార్ విశ్వజిత్, పీహెచ్డీ రామకృష్ణను ఎన్నికల సంఘం నియమించింది. కుమార్ విశ్వజిత్ 1994 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం రైల్వే విభాగం అదనపు డీజీపీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఎక్కడా విమర్శలకు ఆస్కారం ఇవ్వకుండా నిబంధనల ప్రకారం పనిచేస్తారనే పేరుంది. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలోనూ ఈసీ ఈయన్నే నిఘా విభాగాధిపతిగా నియమించింది. ఆ తరువాత వైకాపా అధికారంలోకొచ్చాక కూడా 4-5 నెలల పాటు అదే పోస్టులో కొనసాగారు. ఆ తర్వాత ఆయనను ఆ పోస్టు నుంచి తప్పించారు. హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డీజీగా, ఏసీబీ డీజీగా పనిచేశారు. ఒత్తిళ్లకు తలొగ్గరనే పేరుంది. ఆయన నిఘా విభాగాధిపతిగా విధులు చేపట్టడం ఇది రెండోసారి. 2001 ఐపీఎస్ బ్యాచ్కు చెందిన పీహెచ్డీ రామకృష్ణ డీఐజీ స్థాయి అధికారి. ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. నిబంధనల ప్రకారం పనిచేస్తారనే గుర్తింపు తెచ్చుకున్నారు. తటస్థంగా ఉంటారు. గతంలో చిత్తూరు, గుంటూరు, కడప, నెల్లూరు జిల్లాల్లో ఎస్పీగా పనిచేశారు. ఒత్తిళ్లకు తలొగ్గరనే పేరుంది. చిత్తూరు జిల్లాలో ఎస్పీగా పనిచేసిన సమయంలో ఎర్రచందనం స్మగ్లింగ్ ముఠాల్ని పట్టుకోవడంలో అత్యంత కీలకంగా వ్యవహరించారు. పనిచేసిన ప్రతి చోటా తనదైన ముద్ర వేసుకున్నారు. గతంలో నిఘా విభాగంలోనూ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధిపతిగానూ బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం ఏసీబీలో డైరెక్టర్గా ఉన్నారు. అయితే ఈసీ ఆదేశాల మేరకు నిఘా విభాగాధిపతి పోస్టు కోసం ముగ్గురు అధికారులతో పంపిన ప్యానెల్లో సీఐడీ విభాగాధిపతి సంజయ్ పేరును సీఎస్ జవహర్ రెడ్డి చేర్చడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వైకాపాతో అంటకాగుతూ ఆ పార్టీకి మేలు కలిగించడం కోసం ఏకపక్షంగా పనిచేస్తున్నారనే ఫిర్యాదులపైనే పీఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈసీ బదిలీ చేసింది. అలాంటి ఆరోపణలే ఉన్న సంజయ్ పేరును ప్యానెల్ జాబితాలో సీఎస్ ప్రతిపాదించడం విస్మయం కలిగించింది.